కానీ అంటే ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ వచ్చిన రోజు సాయంత్రం కూడా ఆయన ఏదైతే మీడియా సమావేశం పెట్టి ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాము. మరి ఇన్ని లక్షల మంది అక్క చెల్లెమ్మలకి నేను బటన్ నొక్కి డబ్బులు వేస్తే ఆ ఓట్లన్నీ ఎటుపోయినాయి అంటూ ఇంచుమించు ఏడు చేసినంత పని చేశారు. ఎన్నికల ముందు కూడా అనేక మాటలు చెప్పుకుంటూ వచ్చారు, పేదలకి పెత్తందారులకి మధ్యన యుద్ధం అంటూ. మీరు చెప్పినట్టుగా రిషికొండ కావచ్చు, ఆ రిషికొండ మీద ప్యాలెస్ కావచ్చు, లేదంటే ఆయన విలాసవంతమైనటువంటి జీవితాన్ని ఏదైతే గడిచిన ఐదేళ్లు ప్రజాధనంతో అనుభవించారు. ఇవి చూసిన తర్వాత మరి ఆ పేదలు ఎవరు, పెత్తందారులు ఎవరు అంటే ఏం చెప్తారు?
సి మీరు ఫస్ట్ స్టార్టింగ్లోనే జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ ఆఫ్టర్ రిజల్ట్స్ మన మీటింగ్ పెట్టి కళ్ళలో నీళ్ళు తప్ప నాకు దుఃఖం వచ్చేసింది. అది చిన్నపిల్లాడికి కూడా అర్థమవుతుంది. నేను యాక్చువల్లీ జాలిపడ్డాను, ఎక్కడో ఉండాల్సిన వాడివి నువ్వు అమరావతి కనుక డెవలప్ చేసుంటే కనుక ఈరోజు నీకు మళ్ళీ ఇన్ని సీట్లు వచ్చేవి. ఒక స్టేటస్ తీసుకొచ్చింటే కనుక నీకు ఈరోజు ఇంత బాధ ఉండేది కాదు. ఒక పోలవరం తీసుకొచ్చింటే కనుక ఈరోజు నువ్వు నా అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యే ఏం క్వశ్చన్ చేసేవాడివి కాదు. సో అవేమీ చేయలేదు కాబట్టి దుఃఖం వచ్చేసింది దానికి. ఇంకో విషయం ఏంటంటే మీరు అడిగారు నా అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయని అడిగారే, నీ సొంత ఇంట్లో నీ గడపలో నీ రక్తం పంచుకు పుట్టిన చెల్లెలికే నువ్వు రక్షణ కనిపించలా. నువ్వే నీ చెల్లెల్ని తిట్టించినావు, నువ్వే నీ కన్న తల్లి శీలాన్ని శంకించావు, నువ్వే నీ సొంత బాబాయ్ కూతుర్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయించావు నీ నాయకులతో కూర్చోబెట్టి. మిగిలిన అక్క చెల్లెలు ఎలా నమ్ముతారు అనుకున్నావు నువ్వు? ఎలా నమ్ముతారు? సొంత చెల్లికే రక్షణ లేదు నీ దగ్గర, నీకు ఎలా ఓట్లేస్తారు అనుకున్నావు? అలా అక్కడ ఆవిరైపోయాయి అక్క చెల్లెమ్మల ఓట్లు. ఇంకా అవతాతల పెన్షన్లు తీసేసావు. ఎలక్షన్స్కి ముందు ఒక I think ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ముందు అవతాతల రోడ్డు మీదకి వచ్చి చనిపోయిన పరిస్థితి కూడా పెన్షన్ల కోసం ఎండలో నిలబడి డిహైడ్రేట్ అయ్యి, సో అలాంటి పరిస్థితులు మనం చాలా చూసాం. ఎలక్షన్ రోజు కూడా మన తెనాలిలోను సమ్వేర్ తెనాలిలో అని అనుకుంటా కొట్టడం జరిగింది. ఒక ఎమ్మెల్యే ఒక సామాన్య మనిషిని ఓటర్ని చెంప మీద కొట్టడం జరిగింది, ఆయన తిరిగి కొట్టారు. అలాంటి పరిస్థితులు అదే రోజు ఒక లేడీని గొడ్డలతో నరకడం జరిగింది. సో ఇలాంటివన్నీ చూసి రాష్ట్ర ప్రజలు విసిగిపోయారు, బుద్ధి చెప్పారు. సో నువ్వు అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమైపోయాయని అడిగితే ఆవిరైపోయాయి. అండ్ then మీరు ఇంకో క్వశ్చన్ ఏదో అడిగారు,
లేదంటే ఈ పరిణామాలన్నీ
పెత్తందారులు ఎవరు అని. ఆబ్వియస్గా పెత్తందారుడు ఆయనే కదండి. ఊ ఊరికి ఒక ఇది కట్టుకున్నాడు, ప్యాలెస్ కట్టుకున్నాడు, రిషికొండలో ప్యాలెస్ కట్టుకున్నాడు, తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది. అన్నీ ఆయన ఉండే ఒక మనిషి లేదా వాళ్ళ వైఫ్, వాళ్ళకి ఎన్ని ప్యాలెస్లు కావాలండి? తాజ్మహల్ గిఫ్ట్ ఇచ్చినట్టు జిల్లాకొకటి ఊరికొకటి ఇచ్చుకుంటూ పోయారు. సచివాలయాల పేరుతో చాలామంది భూములు కబ్జా చేశారండి. ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలీదు. ఒక లేడీ గుడి కోసం అని చెప్పి ల్యాండ్ తీసుకున్నారు. తీసుకొని గుడి గుడి కోసం కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు. సచివాలయం పేరుతో ఆ గుడి కోసం కట్టిన ల్యాండ్ని కూడా కబ్జా చేసేసి సచివాలయం కట్టుకున్నారు. వాళ్ళు లబోదిబోం అంటున్నారు ఇప్పుడు. అలా ప్రతి ఒక్కరి జనాల దగ్గర నుంచి అన్ని లాగేసుకొని నువ్వు కబ్జాలు చేసేసుకుని చేసుకున్నావు. నువ్వేం చేయకుండా వచ్చి ఈ రోజున అక్క చెల్లెంలో ఏ ఓట్లు ఏమైపోయాయంటే ఏమంటారు? డెఫినెట్గా ఆయన పెత్తందారుడు, ప్రజలు కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్, వాళ్ళు కష్టపడితే రావాల్సిన జీతం నెలకి టైంకి ఇవ్వలేదు. ఉద్యోగస్తులు బయటకు వచ్చారు, వాలంటీర్లు బయటకు వచ్చారు, ఆశా వర్కర్లు బయటకు వచ్చారు. నువ్వు ఎవరిని బయటికి లాగలేదు చెప్పు? నువ్వు పెత్తందారుడివి, పేదోళ్ళు పేదోళ్ళుగానే ఉన్నారు. నువ్వు కోట్లకు పడగలెత్తుతున్నావు రోజుకు ఒక ప్యాలెసులు కట్టుకుంటూ. సో పెత్తందారుడు Jaganmohan Reddy, obviously Hitler Hitler Jaganmohan Reddy. పేద ప్రజలు పేద ప్రజలుగానే ఉన్నారు. ఇక మీదట పెత్తందారులు అనే పదానికి అర్థం ఉండదు. మా గవర్నమెంట్ వచ్చింది, మన బాబుగారి గవర్నమెంట్ వచ్చింది. ప్రతి ఒక్కరు బాబుగారు చెప్పినట్టు ఎస్పెషల్లీ ఉమెన్ ఎంపవర్డ్ ఎంపవర్ అవుతారు. భార్యకి డబ్బులు ఇస్తే ఒక కుటుంబాన్ని నడిపిస్తుందని ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. ఖచ్చితంగా ఉమెన్ చేతిలోనే మంచి డెవలప్మెంట్ ఉండబోతుందని నమ్మారు. అలాంటి ఒక రాజ్యాన్ని తీసుకురాబోతున్నారు. దానికి ఎగ్జాంపులే మనం జరిగిన పెన్షన్ పంపిణీలు కానివ్వండి, ఇప్పుడు జరుగుతున్న ఒక పోలవరం పరుగులు పెట్టడం కానివ్వండి, స్పెషల్ స్టేటస్ కోసం బాబు గారు మోదీ గారిని కలవడం కానివ్వండి, ప్రతిదీ చాలా పాజిటివ్గా ఉంది. ఇది కంటిన్యూ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కానీ ఎన్నికలకు ముందు మనం చూసినట్లయితే ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు దుష్ట చతుష్టయం అంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారినేమో దత్తపుత్రుడు అన్నారు, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత అటు ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైవ్ కానీ, లేదంటే ఈటీవీ, ఈనాడు పత్రిక, వీటన్నిటినీ కలిపి ఒక దుష్ట చతుష్టయం అంటూ మరి తనకి ఏమీ కూడా లేవు అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి సాక్షి మీడియా కానీ, లేదంటే ఆయన కోసం పనిచేసిన మిగతా టీవీ సంస్థలు కానీ, లేదా ఆయన కోసం మీరు ఇప్పుడు మీరు ఎట్లా అయితే సోషల్ మీడియా పరంగా ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మీరు ఎట్లా అయితే పనిచేస్తూ ఉన్నారో ఒక యాక్టివిస్ట్గా, అలాగా అనేక మంది మేధావులు ఇక్కడుండి ఆయన కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడలేదు.
అంటే గురువింద గింజ వాటి కలర్స్ వాటి గురించి మాట్లాడలేరు కదా. మన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం కూడా అట్లనే ఉంటుందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు <laughs> వాళ్ళ ఛానల్లో సాక్షి ఛానల్ పెడితే ఒక మన జీవిరెడ్డి గారు ఒక కామెంట్ చేస్తారు, డేట్ టైం తప్ప వాళ్ళ దాంట్లో ఏది నిజాలు ఉండవని. మీరు ఎనీ టైం సాక్షి పెట్టండి, పచ్చి అబద్ధాలు లేదా జగన్మోహన్ రెడ్డి పులి తోపు, మా అన్న అది, మా జగన్మోహన్ రెడ్డి ఈ ఈ న్యూసులు తప్ప, లేదా చంద్రబాబు నాయుడు గారిని తిప్పడం తప్ప ఒక మంచి న్యూస్, ఒక జనాలకి ఉపయోగపడే న్యూస్, ఒక జనాలకు ఉపయోగపడే స్టోరీ ఏం ఉండదండి. అలాంటి వాళ్ళు దుష్ట చతుష్టయం అనే వర్డ్ పాపం మా తుగ్లక్ బ్రోకి ఎవరు నేర్పించారో కానీ, ఎంత ప్రాక్టీస్ చేశాడో కానీ, ఎన్ని రోజులు నేర్చుకున్నాడో కానీ, అంత కష్టమైన వర్డ్ని మాత్రం చాలా పర్ఫెక్ట్గా పలుకుతాడండి. ఆ మాట ఆయన నోట విన్నప్పుడు అంటే నాకు నవ్వు వస్తూ ఉంటుంది. ఇట్లానే అనుకుంటా, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశాడురా అని. Because Guntur అని కరెక్ట్గా పలకలేని వ్యక్తి, గుంటూరు అని పలికే వ్యక్తి ఈ దుష్ట చతుష్టమైన పెద్ద పదాన్ని ఎంత స్పష్టంగా ఎలా పలుకుతున్నాడు, ఎంత నేర్చుకున్నారు అనిపిస్తుంది. సో మిగిలిన ఛానల్స్ వాళ్ళు ఏంటంటే ఇది క్లారిటీ ఇవ్వాలండి. కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఛానల్స్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తాయి. కమ్మ సామాజిక వర్గానికి జరిగింది ఛానల్స్ అన్నీ కూడా మన మన తెలుగుదేశం పార్టీకి ఇది చేస్తే మిగిలిన ఛానల్స్ జనసేనకి సపోర్ట్ చేస్తాయి అనేది ఒకటి ఉంది. కానీ నేనేమంటానంటే ఇన్ని లేవు, అక్కడ ఉన్నవి రెండే. మంచిని సపోర్ట్ చేసే ఛానల్స్, చెడ్డని ప్రమోట్ చేసే ఛానల్స్, బ్యాడ్ని, అబద్ధాలని, పచ్చి అబద్ధాలని నిజాలు నిజాలు నిజాలని పదే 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 చెప్పే ఛానల్స్ కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటి ఛానల్ పచ్చి అబద్ధాలు చెప్పే ఛానల్ సాక్షి. అది బ్యాడ్ని, నెగటివిటీని, అబద్ధాలని జనాలకు చేర్చే ఛానల్ ఒక వర్గం అది. నిజాలని జనాలకి ఏం జరుగుతుంది సొసైటీలో, గవర్నమెంట్ ఏం చేస్తుంది, ప్రజలకి ఏం జరగట్లేదు, గవర్నమెంట్ పాలసీస్ ఎలా తప్పుదారి పడుతున్నాయి, మనం ఎలా ప్రశ్నించాలి, ఏం జరుగుతుంది అని నిజాలని నిర్భయంగా చెప్పే ఛానల్స్ మిగిలిన ఛానల్స్. సో వీళ్ళు ఎలా చేశారు, క్రియేట్ చేశారంటే మంచిని చెప్పే ఛానల్స్ అన్నిటినీ తెలుగుదేశం పార్టీకి అంటగట్టారు. అబద్ధాలు చెప్పే ఛానల్స్ వీళ్ళకి ఫేవర్గా, వీళ్ళకి భజనలు చేసే ఛానల్స్ అన్నిటిని వాళ్ళకి ఫేవర్ ఛానల్స్ చేసేసుకున్నారు. అలా ఏం లేదండి, నిజాలు చెప్పే ఛానల్స్ దుష్ట చతుష్టయం చేసింది వీళ్ళు, మా వాళ్ళు కాదండి, వీళ్ళు చేశారు. మేము ఒక ప్రశ్న వేస్తే చాలు కేసులు పెట్టడాలు. సోషల్ మీడియాలో మీరు అన్నట్టు యూట్యూబ్ ఛానల్స్ కొన్ని వేలు కొన్నారు. అది మన ఆడియో కూడా బయటకు వచ్చింది ఒకసారి, సజ్జల భార్గవరెడ్డి ఆడియో కూడా కొన్ని వందలు వేలు కొనేసి నాలాంటి ఇన్ఫ్లుయెన్సర్ని, నాలాగా వాయిస్ విప్పుతున్న సోషల్ మీడియా రకంగా వాయిస్ విప్పుతున్న వాళ్ళని కానీ, పోస్టులు పెడుతున్న వాళ్ళని కానీ బూతులు తిట్టించడం. వాళ్ళ అటాకింగ్ ఎట్లా ఉంటుందంటే, ట్రస్ట్ మీ, ఒకటి అనుకుంటారు, ఈ అమ్మాయిని ఈరోజు టార్గెట్ చేయాలి, లేదా ఈ అబ్బాయిని ఈరోజు టార్గెట్ చేయాలి. అన్ని మీమ్స్, ఒక వంద మీమ్స్, ఒక ఐదు వందల మీమ్స్ రెడీగా పెట్టుకుంటారు, ఒక టైం అనుకుంటారు, అటాక్ అంటారు, అన్నీ టక్ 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 టక్మని అట్టే టైం వెళ్ళిపోతాయండి. కనీసం మనము ఏ అకౌంట్ నుంచి వస్తుందని ఓపెన్ చేసే లోపల వెయ్యి సర్క్యులేట్ అయిపోయింటాయి, వెయ్యి షేర్లు వెళ్ళిపోయింటాయి. అవి తట్టుకోవడం సామాన్యం వల్ల అయ్యే పని కాదు. అంత స్ట్రాంగ్ వ్యవస్థని సజ్జల భార్గవరెడ్డి క్రియేట్ చేసి దాన్ని మంచికి ఉపయోగించకుండా అమ్మాయిల శీలాల గురించి, అమ్మాయి క్యారెక్టర్స్ గురించి బ్యాడ్ చేయడానికి వాడాడు. అదే సజ్జల భార్గవరెడ్డి ఇంత టీంని, ఇంత సెటప్ని గనక జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒకటో రెండో మంచి పనులు ఏమన్నా ఉండి చెప్పుకోవడానికి యూజ్ చేసి ఉంటే గనక ఈరోజు పదకొండు సీట్లు వచ్చేవి కాదు వాళ్ళకి, ఇంకొంచెం మంచి నెంబర్ వచ్చేది. సో వాళ్ళు చాలా బ్యాడ్ని క్రియేట్ చేశారు. దుష్ట చతుష్టయం చేసింది జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ టీము, వాళ్ళకి సంబంధించిన ఛానల్స్. మిగిలినవంతా కూడా వాళ్ళతో యుద్ధం చేశారండి. ఎన్నిసార్లు అటాకులు చేశారండి, ఏబిఎన్ ఛానల్స్ పైన కానీ, మహా ఛానల్ పైన కానీ, మన టీవీ ఫైవ్ ఆఫీస్ మీద కానీ ఎన్ని మీడియా ఛానల్స్ పైన అటాకులు చేశారు. ఏ రోజు కూడా సాక్షి పైన ఎవరు చేయలేదే, ఎందుకు చేయలేదు? దుష్ట చతుష్టయం అయితే నీ ఛానల్ మీద చేయాలి కదా. సో మాటలేముందండి అనేస్తారు.